అందరికీ నమస్కారం అండి. నా పేరు Ramu Mundrathi. సో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఒక తెలుగు ఆర్గనైజేషను 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నాకు తెలిసి ఈ ఈస్ట్ కోస్ట్లో ఎస్పెషల్లీ ఈ గ్రేటర్ వాషింగ్టన్ ఏరియాలో మన అమెరికన్ రాజధానిలో ఇదే ఒక ప్రథమ ఆర్గనైజేషన్ అని చెప్పుకోవచ్చు. 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న శుభతరుణంలో గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు కల్చరల్ సంఘం వారు పెద్ద ఎత్తున ఒక నభూతో నభవిష్యత్తులాగా ఇంతకుముందు ఎన్నడూ జరగనంత ఒక సిటీ ఏరియాలో, క్యాపిటల్ ఏరియాలో ఉన్న ఒక సంఘం ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చాలా మంచి విషయము. సో దాంట్లో ప్రెసిడెంట్ కృష్ణ లామ్ గారు అండ్ నా ట్రెజరర్ అండ్ ఫ్రెండ్ భాను మగులూరి గారు. సో ఎస్పెషల్లీ ఈరోజు చెప్పుకోవాలనుకుంటే తెలుగు కార్యక్రమాలు, పిల్లలకు తెలుగు నేర్చుకోవటం ఎంత ముఖ్యమో, ఎందుకంటే ఈ జనరేషన్ మన నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చేది ఆస్తులు అంటే నాకు తెలిసి ఒక తెలుగు భాషనే. ఎందుకంటే ఈ జనరేషన్కి దాన్ని ముందు తరాలకు తీసుకెళ్ళాలంటే ఇప్పటికీ తల్లిదండ్రులకు అదే నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు అనేది నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వకపోతే అది ఇక మనం కిల్ చేసినట్టే అవుతుంది. ఆ భాష అనేది ఇంపార్టెంట్. మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా భాష అనేది ఇంపార్టెంట్. ఆ తెలుగును క్యారీ ఫార్వర్డ్ చేయాలి, అదే మెయిన్గా ఆస్తులు నేను అనుకుంటున్నాను. సో దాంట్లో భాగంగా ఈ గ్రేటర్ వాషింగ్టన్ 50 ఇయర్స్ సెలబ్రేషన్లో ఎంతోమంది తారలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేక కవులు కానీ, కవయిత్రులు కానీ, సో చాలామంది మనకు ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ గ్రేటర్ వాషింగ్టన్ ఏరియాలో ఉన్న వర్జీనియా వాళ్ళు కానీ, అండ్ మేరీల్యాండ్ వాళ్ళు కానీ, అండ్ డీసీ ఏరియాల వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ సహకరించి 27, 28 తేదీల్లో జరగబోయే కార్యక్రమాన్ని కంపల్సరీ మీరు అటెండ్ చేయగలరని నా యొక్క మనవి. And thank you.
Please like, share, subscribe and follow PilupuTV.